హాయ్ అండి, అందరికీ నమస్తే. నా పేరు Nazee. ఈరోజు అయితే మనం గుంటపల్లిలో వచ్చిన independenthouse అయితే చూస్తున్నామండి. ఈ house మనకి గుంటపల్లిలో అయితే రావడం అయితే జరిగింది. 138 గజాలు అయితే ఉంటుందండి. కన్స్ట్రక్షన్ అయితే వచ్చేసరికి 138 గజాలు. ఇంటి ముందు రోడ్డు వచ్చేసేసరికి 20 అడుగుల రోడ్డు అయితే ఉందన్నమాట. 138 గజాలు. అందులో రిజిస్ట్రేషన్ 121 గజాలు అయితే రిజిస్ట్రేషన్ అయితే ఉంది. ఒక 12 గజాలు అయితే మనకి రిజిస్ట్రేషన్ అయితే లేదండి. టోటల్గా 138 గజాల్లో ఉన్న ఈ independenthouse మనకి ప్రపోజల్ రేట్, ఫైనల్ రేట్ వచ్చేసేసరికి 58 లక్షల రూపాయలకైతే ఇవ్వడానికైతే ఓనర్ సిద్ధంగా అయితే ఉన్నారు. బ్యాంక్ loan సదుపాయం అయితే ఉందండి. బ్యాంక్ loan పెట్టి మీరు ఈ ప్రాపర్టీని purchase అయితే చేయొచ్చు. మనకి ప్రాపర్టీ వెడల్పు చూసుకున్నట్లయితే 25, లోతు అయితే 50 అయితే ఉంది. 138 గజాల్లో అయితే ఈ గుంటపల్లిలో ఉన్న ఈ G+1 independenthouse మనకి సేల్కి రావడం అయితే జరిగింది. ఈ G+1 independenthouse కింద మనకి చూసుకున్నట్లయితే కింద మొత్తం కన్స్ట్రక్షన్ చేశారండి. ఫస్ట్ ఫ్లోర్ మాత్రం ఓన్లీ పిల్లర్స్ వేసి వదిలేశారు. ఆ పైన వచ్చేసేసరికి పిల్లర్స్ వేసేసారు, స్లాబ్ వేసి. అయితే కన్స్ట్రక్షన్ అయితే చేసుకోవాలి. దగ్గరుండి అయితే కన్స్ట్రక్షన్ అయితే చేసుకున్న ఈ independenthouse గుంటపల్లిలో అయితే రావడం జరిగింది. loan పెట్టి మీరు ఈ ప్రాపర్టీని అయితే purchase అయితే చేయొచ్చు. సో మీరు ఒకసారి అయితే ప్రాపర్టీ మొత్తం కూడా వీడియో అయితే చూడండి, క్లియర్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఇంకా మంచి వీడియోస్ అయితే తీసుకొని వస్తాను. అట్లాగే మా యొక్క ఎఫెక్ట్ నచ్చినట్లయితే లైక్ అయితే చేయండి. ఇన్ఫర్మేటివ్ ఉంటే మాత్రం షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీ యొక్క అభిప్రాయాన్ని అయితే కామెంట్ రూపంలో అయితే తెలియజేసేయండి. ప్రజెంట్ అయితే వీడియో అయితే చూసేసేయండి. మనం ప్రజెంట్ చూస్తుంది గుంటపల్లిలో ఉన్న 138 గజాల independenthouse అయితే చూస్తున్నాం. ఇది చుట్టుపక్కల ఉన్న పరిసరాలు అయితే చూడొచ్చు. ఇంటి ముందు రోడ్డు కూడా చూసుకోవచ్చు అండి. 20 ఫీట్ రోడ్డు అయితే ఉంది, సిమెంట్ రోడ్డు. గుంటపల్లిలో అయితే మనకి ప్రాపర్టీ సేల్కి రావడం అయితే జరిగింది. మీరు చూసిన ప్రాపర్టీ వచ్చేసేసరికి సేల్కి అయితే రావడం జరిగిందండి. మనకి ఎంట్రన్స్ వచ్చేసరికి పడమర ఫేసింగ్ అయితే ఉంటుంది. మీరు చూసుకోవచ్చు. G+1 construction అయితే చేశారు. గ్రౌండ్ ఫ్లోర్ అయితే పూర్తి చేశారు. ఫస్ట్ ఫ్లోర్ అయితే మనకి ఓన్లీ పిల్లర్స్ వేసి వదిలేశారండి. మీరు చూస్తున్నామండి, ఇది ఎంట్రన్స్ డోర్ అన్నమాట. ఈ ఎంట్రన్స్ మనకి ఏంటంటే మనకి పడమర ఫేస్ ఉంది. అట్లాగే ఉత్తరం ఫేస్ కూడా సందొచ్చి ఉత్తరం వైపు నుంచి మెయిన్ ఎంట్రన్స్ అయితే వీళ్ళు పెట్టుకోవడం అయితే జరిగిందనమాట. ఇది ఉత్తరం వైపు సందు అయితే మనం చూస్తున్నాం. ఈ ప్రాపర్టీకి మనం ఎంట్రన్స్ వచ్చేసేసరికి ఇది ఎంట్రన్స్ డోర్ అండి. ఈ ఎంట్రన్స్ డోర్లో మనకి ఏంటంటే ఒక బెడ్రూమ్ అయితే ఇచ్చారు. వీళ్ళు డబుల్ బెడ్రూమ్ని ఒక చిన్న హాల్ లాగా అయితే ఉపయోగిస్తున్నారు. యాక్చువల్లీ అయితే ఉత్తరం వైపు నుంచి హాల్ అయితే ఉందండి. ఇదైతే హాల్ అన్నమాట. 2 బెడ్రూమ్స్ అయితే ఉంటాయి. పడమర ఫేస్ అండ్ ఉత్తరం ఎంట్రన్స్ కూడా ఇచ్చారు. మనకి 2 బెడ్రూమ్స్ అయితే రావడం జరిగింది. ఇదైతే కిచెన్ ప్లేస్ అండి, కిచెన్. అండ్ ఇది వచ్చేసేసరికి హాల్ స్పేస్. ఈ హాల్ స్పేస్ తర్వాత పక్కన వచ్చేసేసరికి మాస్టర్ బెడ్రూమ్ అయితే ఇచ్చారు. ఇదైతే మాస్టర్ బెడ్రూమ్ అనమాట. ఈ మాస్టర్ బెడ్రూమ్కి అయితే అటాచ్డ్ వాష్రూమ్ కూడా ఉందండి, మీరు చూసుకోవచ్చు. ఇదైతే అటాచ్డ్ వాష్రూమ్. అన్నదమ్ములు కలిసి కన్స్ట్రక్షన్ అయితే చేసుకున్నారండి. వాళ్ళ టేస్ట్కి తగ్గట్టు అయితే east and north and west facing మూడిట్లో ఎంట్రన్స్లు అయితే ఉన్నాయి. ఇది వచ్చేసేసరికి నార్త్ ఫేస్ ఎంట్రన్స్ అండి. వీళ్ళైతే నార్త్ ఉత్తరం అయితే ఉపయోగిస్తున్నారు. మన పడమర ఫేస్ నుంచి కూడా ఉంది. తూర్పు కూడా గుమ్మం అయితే ఉందండి. ఇది వచ్చేసేసరికి ఒక హాల్ అండ్ బెడ్రూమ్ అండి. వీళ్ళకి తగ్గట్టుగా అయితే వీళ్ళు యూటిలైజ్ చేయడం అయితే జరుగుతుంది. ఉమ్మడి కుటుంబం కాబట్టి అన్నదమ్ములు ఇద్దరు ఉంటున్నారు ఈ హౌస్లో. సో ఏంటంటే వాళ్ళకి తగ్గట్టుగా ఈ ప్రాపర్టీని యూజ్ చేస్తున్నారు అనమాట. మామూలుగా అయితే మనకి టోటల్గా గ్రౌండ్ ఫ్లోర్లో 3 బెడ్రూమ్స్, ఒక హాల్ అండ్ ఒక డైనింగ్ హాల్, కిచెన్ అయితే ఉంటుంది. మామూలుగా ఈ ప్లానింగ్ అయితే పడమర ఫేస్ అనమాట. ఇప్పుడు మనం తూర్పు ఫేస్ అయితే ఉన్నాం. ఉత్తరం వైపు సందు అయితే నుంచి మనం అయితే వెళ్తున్నామండి. ఇది టోటల్గా గ్రౌండ్ ఫ్లోర్లో ఉన్న స్ట్రక్చర్ మీరు చూసుకుంటుంది. గుంటపల్లిలో అయితే ఈ ప్రాపర్టీ అయితే రావడం జరిగిందండి. మనకి 58 లక్షల రూపాయల ప్రపోజల్ రేట్ అయితే చెప్తున్నారు. మెజర్మెంట్స్ చూసుకుంటే 25 వెడల్పు, 50 లోతు అయితే ఉంటుంది. 25 వెడల్పు, 50 లోతు అయితే ఉంటుందన్నమాట. పైన అయితే మనకి స్ట్రక్చర్ అయితే ఇట్లాగా పైన అయితే ఉంది. ఓన్లీ పిల్లర్స్ లేపి వదిలేశారు ఈ ప్రాపర్టీని, చూసుకోవచ్చు. ఓన్లీ పిల్లర్స్ లేపేసి వదిలేశారనమాట. ఏం గోడలు కన్స్ట్రక్షన్ లాంటివి అయితే చేయలేదు. గ్రౌండ్ ఫ్లోర్ వరకు కన్స్ట్రక్షన్ చేసుకున్నారు. ఫస్ట్ ఫ్లోర్ అయితే పిల్లర్స్ వేసి వదిలేశారండి, స్లాబ్ వేసారు. మనం పైకి అయితే వెళ్తున్నాం. పైన అయితే పిల్లర్స్ లాగారు సెకండ్ ఫ్లోర్కి, అయితే ఎటువంటి స్లాబ్ అయితే వేయలేదు. ఈ చుట్టూ ఉన్న లొకేషన్ అయితే చూసుకోవచ్చు. ఇళ్ళ మధ్యలో గుంటపల్లిలో అయితే ఈ ప్రాపర్టీ మనకి సేల్కి రావడం అయితే జరిగింది. ప్రపోజల్ రేట్ 58 లక్షల రూపాయలు అయితే చెప్తున్నారండి. బ్యాంక్ loan సదుపాయం అయితే ఉంది. 25 వెడల్పు, 50 లోతు అయితే ఉంటుందన్నమాట.
బెస్ట్ ప్రాపర్టీ అండి. నియర్ బై మనకి విల్లాస్ కూడా కన్స్ట్రక్షన్ అయితే చేస్తున్నారు. ఈ ఏరియాలో అయితే 1 crore rupee villas కూడా కన్స్ట్రక్షన్ చేయడం అయితే జరుగుతుంది. మంచి ప్రైమ్ లొకేషన్లో అయితే ఉంది. గుంటపల్లిలో అయితే రావడం జరిగిందండి ఈ ప్రాపర్టీ. 58 లక్షల ఫైనల్ రేట్ అయితే చెప్తున్నారు. బ్యాంక్ loan పెట్టి మీరు ఈ ప్రాపర్టీ purchase అయితే చేయొచ్చు. చుట్టూ ఉన్న location అయితే చూసుకోవచ్చు అండి. మంచి ప్రైమ్ లొకేషన్లో అయితే ఉంది. ఇళ్ళ మధ్యలో మనకి ప్రాపర్టీ అయితే ఉంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా సరే ఈ ప్రాపర్టీ విజిట్ చేయాలంటే స్క్రీన్ పైన నెంబర్కి కాల్ చేయగలరు.